Hi friends, welcome to SM Study Circle. ఈరోజు మనం గ్రూప్ 2లో భాగంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 16వ పాఠ్యాంశమైన ఆంధ్రదేశంలోకి ఐరోపా వాసుల రాక గురించి తెలుసుకున్నాం. ఆంధ్రదేశంలో ఎవరి రాకతో ఆధునిక యుగంలో అడుగుపెట్టింది? ఐరోపా వాసులు. 1453లో తుర్ష్కులు కాన్స్టాంటినోపుల్ నగరాన్ని కైవసం చేసుకొని ఏ రెండు ఖండాల మధ్య ఉన్న ఏకైక వ్యాపార మార్గాన్ని మూసివేశారు? ఐరోపా ఆసియా ఖండాల మధ్య ఉన్న వ్యాపార మార్గాన్ని మూసివేశారు. 1453లో కాన్స్టాంటినోపుల్ను ఎవరు ఆక్రమించడంతో ఆధునిక యుగం ఆరంభమైంది? రెండో మహమ్మద్. వాస్కోడగామా భారతదేశంకు సముద్ర మార్గం కనుగొనుటకై ఎవరి సహాయంతో 1498 మే 17న కాల్కట్ చేరుకున్నారు? అబ్దుల్ మజీద్. భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్న నాయకుడిగా ఎవరు చరిత్రకెక్కారు? వాస్కోడిగామా 1498 మే 17. భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్న సమయంలో పోర్చుగీస్ రాజు ఎవరు? రెండవ ఎమాన్యుయల్. భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్న సమయంలో కాలికట్ రాజు ఎవరు? జామెరిన్. వ్యాపార నిమిత్తం మొదటిగా భారతదేశానికి వచ్చిన చివరిగా భారతదేశం నుండి వైదొలిగిన వారు ఎవరు? పోర్చుగీసు వారు. భారత నుండి పోర్చుగీసు వారిని 1961లో ఏ ఆపరేషన్ ద్వారా గోవా నుండి పంపించబడ్డారు? ఆపరేషన్ విజయ్. పోర్చుగీసు వలస ప్రాంతాలపై మొదటి రాజ్య ప్రతినిధిగా నియమింపబడిన వారు ఎవరు? Francis de Almeida. Francis de Almeida ప్రవేశపెట్టిన సిద్ధాంతం ఏది? నీలినీటి విధానం. దీనినే బ్లూ వాటర్ పాలసీ అంటారు. భారత్లో పోర్చుగీస్ వలస సామ్రాజ్య స్థాపకుడు మరియు పోర్చుగీస్ వైస్రాయ్ ఎవరు? Alfino de Albuquerque. Alfino de Albuquerque శ్రీకృష్ణదేవరాయలతో ఒప్పందం చేసుకొని ఏ కోటను నిర్మించాడు? హోనోవర్, భట్కల్ అనే కోటలను నిర్మించాడు. తెలుగువారు పోర్చుగీసులను ఏ విధంగా పిలిచేవారు? బుడత కీచులు అని పిలిచేవారు. భారత్లో పోర్చుగీస్ వారి ప్రధాన వర్తక స్థావరం ఏది? గోవా. ఐరోపా వాసులు భారత్ ఆంధ్రాలోకి అడుగుపెట్టిన వరుస క్రమం ఏది? భారత్లోకి ఐరోపా వారి రాక వరుస క్రమం: మొదటిగా పోర్చుగీస్ వారు, రెండు డచ్ వారు, వీరిని నెదర్లాండ్స్ అంటారు, మూడవ వారు బ్రిటిష్, నాలుగో వారు డెన్మార్క్, ఐదవ వారు ఫ్రెంచ్ వారు. ఆంధ్రాలోకి ఐరోపా వాసులు రాక వరుస క్రమం: మొదటిగా డచ్ వారు, రెండు బ్రిటిష్ వారు, మూడు ఫ్రెంచ్ వారు, నాలుగు పోర్చుగీస్ వారు రావడం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో మచిలీపట్నం వద్ద మొదటగా స్థావరాన్ని నిర్మించుకున్న వారు ఎవరు? డచ్ వారు.
ఆంధ్రాలో చివరగా స్థావరం ఏర్పరచుకున్న వారు ఎవరు? పోర్చుగీసు వారు. డచ్ దేశాన్ని ఏ విధంగా పిలుస్తారు? హాలాండ్ లేదా నెదర్లాండ్స్ అంటారు. డచ్ వారు 1602లో దేనిని ఏర్పాటు చేశారు? డచ్ యునైటెడ్ కంపెనీని ఏర్పాటు చేశారు. 1. ఆంధ్రాలో డచ్ వారు. ఆంధ్రదేశంలో మొదటిసారిగా వర్తక స్థావరాన్ని స్థాపించినది ఎవరు? డచ్ వారు. మచిలీపట్నం 1605లో స్థాపించారు. ఆంధ్రదేశంలో వర్తక స్థావర ఏర్పాటుకై అనుమతి ఇచ్చిన కుతుబ్ షాహీ సుల్తాన్ ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. భారత్లో డచ్ వారి వర్తక స్థావరాలు ఏవి? 1. మచిలీపట్నం 1605 మహమ్మద్ కులీ కుతుబ్ షా అనుమతిచ్చాడు. 2. పులికాట్ 1610 చంద్రగిరి రాజు అనుమతిచ్చాడు. పులికాట్ తర్వాత ప్రధాన పాత్ర పోషించిన వర్తక స్థావరం ఏది? నాగపట్నం. డచ్ వారి ఆంధ్ర స్థావరాలు ఏవి? నర్సాపురం, భీమునిపట్నం, పాలకొల్లు, గండవరం, గొల్లపాలెం, జగనాయకపురం అనే ఆంధ్ర స్థావరాలు కలవు. 1759లో రాబర్ట్ క్లైవ్ ఏ యుద్ధంతో డచ్ వారిని ఓడించాడు? చించూరు లేదా బదేరా యుద్ధంలో ఓడించాడు. ఆంధ్రాలోకి ఆంగ్లేయుల రాక. ఆంధ్రదేశానికి వచ్చిన యూరోపియన్లో రెండవ వారు ఎవరు? ఆంగ్లేయులు. బ్రిటిష్ కెప్టెన్ హిప్పన్ గ్లోబ్ అనే నౌక ద్వారా మచిలీపట్నం చేరుకుని ఎవరి అనుమతితో బ్రిటిష్ స్థావరాన్ని నిర్మించాడు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఆంధ్రాలో బ్రిటిష్ వారి మొదటి స్థావరం మచిలీపట్నం వద్ద ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1611. ఆంధ్రదేశంలో రెండవ వర్తక స్థావరం 1621లో పుల్కాట్ వద్ద ఎవరి అనుమతితో బ్రిటిష్ వారు నిర్మించుకున్నారు? చంద్రగిరి రాజు. ఆంధ్రాలో బ్రిటిష్ వారి ఇతర స్థావరాలు ఏవి? ఆర్మగావ్, నిజాంపట్నం, నర్సాపురం, వీరవానవాసరం. ఆంగ్లేయులు మచిలీపట్నంలో ఫ్యాక్టరీని స్థాపించుట కొరకు 1636లో ఏ రాజు పర్మిషన్ పొందారు? అబ్దుల్లా హుస్సేన్ కుతుబ్ షా అనుమతి పొందారు. ఫ్రాన్స్ డే మద్రాసులో నిర్మించిన కోట ఏది? సెయింట్ జార్జి కోట. భారతీయులు ఉండే ప్రాంతాన్ని ఏ విధంగా పిలిచేవారు? చెన్నపట్నం. దీనినే బ్లాక్ సిటీ అని పిలుస్తారు. బ్రిటిష్ వారు ఉండే మద్రాసు నగరాన్ని ఏ విధంగా పేర్కొంటారు? White city. Madras 1684 నాటికి ఏ ప్రాంతంగా మారింది? ప్రెసిడెన్సీగా. 1688 నాటికి మద్రాసు ఏ స్థాయికి ఎదిగింది? మున్సిపాలిటీ. భారత్లో మొట్టమొదటి మున్సిపాలిటీ ఏది? మద్రాస్. ఫ్రెంచి వారి రాక. వ్యాపార నిమిత్తం చివరగా భారతదేశంలోకి వచ్చిన ఐరోపా వారు ఎవరు? ఫ్రెంచి వారు. 1664లో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపకుడు ఎవరు? కోల్బర్ట్. ఆంధ్రదేశానికి వచ్చిన యూరోపియన్లో మూడవ వారు ఎవరు? ఫ్రెంచి వారు. ఆంధ్రాలో ఫ్రెంచి వారి వర్తక స్థావరం అనుమతిచ్చిన గోల్కొండ పాలకుడు ఎవరు? అబ్దుల్లా కుతుబ్ షా.
1760లో British general sir Eyre Coote ఏ యుద్ధంలో ఫ్రెంచ్ జనరల్ అయిన కౌంట్ డి లాలీని ఓడించాడు? వందవాసి యుద్ధంలో ఓడించాడు. పోర్చుగీసు వారి రాక. ఆంధ్రదేశంలో వర్తక వ్యాపారం కొరకై చివరిగా వచ్చిన యూరోపియన్స్ ఎవరు? పోర్చుగీసు వారు. ఆంధ్రదేశంలో వర్తక స్థావర ఏర్పాటుకు పోర్చుగీసు వారికి అనుమతి ఇచ్చిన కుతుబ్ షాహీ సుల్తాన్ ఎవరు? అబ్దుల్లా కుతుబ్ షా. డచ్ వారికి బ్రిటిష్ వారికి అనుమతి ఇచ్చినది మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఫ్రెంచి వారు పోర్చుగీసు వారికి అనుమతి ఇచ్చినది అబ్దుల్లా కుతుబ్ షా. 18వ శతాబ్దంలో ఆంధ్రదేశ పరిస్థితులు. ఆంధ్రదేశము నుండి దిగుమతి చేసుకునే వస్త్రాలన్నిటిలో ముఖ్యమైనది కాలీకోక్. వీటినే కలంకారీ వస్త్రాలు అంటారు. డచ్ వారికి వస్త్రాలను సరఫరా చేసే ప్రాంతాలు ఏవి? ఇజారం, బరంపురం, భీమునిపట్నం, విశాఖపట్నం, తుని అనే ప్రాంతాల ద్వారా సరఫరా చేసేవారు. ఇంగ్లీషు వారికి వస్త్రాలను సరఫరా చేసే ప్రాంతాలు ఏవి? ఇంజారం, కోరంగి, బెండమూరి లంక, మద్దిపాలెం, కాకినాడ, తుని ప్రాంతాల వద్ద సరఫరా చేసేవారు. ప్రసిద్ధి చెందిన వ్యాపార కేంద్రాలు ఏవి? మచిలీపట్నంలో కలంకారీ పరిశ్రమ, అద్దం పరిశ్రమలు ప్రాముఖ్యం. ధర్మవరం, పెద్దాపురం, బరంపురంలో సిల్క్ పరిశ్రమలు ముఖ్యమైనవి. శ్రీకాకుళంలో మస్లిన్ వస్త్రాలు, నర్సాపూర్లో సన్నని వస్త్రాలు, ఏలూరులో తివాచీలు ముఖ్యమైనవి. కర్నూలులో కంబళ్లకు ప్రసిద్ధి. ఆందోని, బళ్ళారిలో రంగు దుప్పట్లు, నెల్లూరు రుమాళ్లకు ప్రసిద్ధి. ఇంజారం తూర్పుగోదావరి జిల్లా చేనేత పరిశ్రమ, పుల్లేటి కుర్రు నేత బట్టలకు ప్రసిద్ధి. నర్సాపురం నౌకా నిర్మాణం పరిశ్రమ, పల్నాడు వజ్ర పరిశ్రమకి, వినుకొండ లోహ పరిశ్రమకి, దుర్గి అలంకరణ వస్తువుల తయారీ కేంద్రం ప్రసిద్ధి. మగ్గంపై విధించే పన్నును ఏమంటారు? మోతుర్బా పన్ను అంటారు. దక్షిణ భారతదేశంలో కర్ణాటక కేంద్రంగా ఆంగ్లేయులకు ఫ్రెంచి వారికి జరిగిన యుద్ధాలను ఏమంటారు? కర్ణాటక యుద్ధాలు. ఇప్పుడు మనం కర్ణాటక యుద్ధాల గురించి తెలుసుకున్నాం. ఇవి మూడు యుద్ధాలు జరిగాయి. మొదటి కర్ణాటక యుద్ధం 1745 నుంచి 48 వరకు జరిగింది. రెండవ కర్ణాటక యుద్ధం 1749 నుంచి 54 వరకు జరిగింది. మూడవ కర్ణాటక యుద్ధం 1756 నుంచి 63 వరకు జరిగింది. కర్ణాటక రాజధాని ఆర్కాట్ ప్రాంతాన్ని స్వతంత్రించిన రాజు ఎవరు? సాదుల్లా ఖాన్. సాదుల్లా ఖాన్ తర్వాత రాజ్యానికి వచ్చిన వారు ఎవరు? దోస్తీ అలీ. చందా సాహెబ్ అసలు పేరేమిటి? హుస్సేన్ దోస్త్ ఖాన్. యూరప్లోని ఆస్ట్రియా వారసత్వ యుద్ధం కారణంగా ఏ యుద్ధం ప్రారంభమైంది? మొదట కర్ణాటక యుద్ధం 1745 నుంచి 48 వరకు. మొదటి కర్ణాటక యుద్ధం ఏ సంధితో ముగిసింది? ఎక్స్ లా చాపెల్ సంధి. ఇది 1748 సెప్టెంబర్ 18న జరిగింది. రెండవ కర్ణాటక యుద్ధం ఎవరి మధ్య జరిగింది?
కర్ణాటక, హైదరాబాద్. అన్వరుద్దీన్ నాజర్ జంగ్ ఆంగ్లేయుల మద్దతు పలికారు. చందా సాహెబ్ ముజఫర్ జంగ్ ఫ్రెంచి వారికి మద్దతు పలికారు. చందా సాహెబ్ ముజఫర్ జంగ్ ఫ్రెంచి వారు కలిసి ఏ యుద్ధంలో అన్వరుద్దీన్ని వధించారు? అంబూరు యుద్ధం 1749. అంబూరు యుద్ధంలో నాయకత్వం వహించిన ఫ్రెంచ్ సేనాపతి ఎవరు? డి అతుల్. ముజఫర్ జంగ్ 1750లో ఫ్రెంచి వారిని ఏ మూడు ప్రాంతాలలో బహుమానంగా ఇచ్చాడు? మచిలీపట్నం, యానం, దివిసీమ ప్రాంతాలను బహుమానంగా ఇచ్చాడు. సలాబత్ జంగ్ ఫ్రెంచి వారికి 1753లో ఔరంగాబాద్ సంధి ద్వారా ఏ ప్రాంతాలు ఇచ్చాడు? ముస్తాఫ్ నగర్, ఏలూరు, రాజమండ్రి, చీకాకోల్ అనే ప్రాంతాలను ఇవ్వడం జరిగింది. రాబర్ట్ క్లైవ్కు ఏ బిరుదు కలదు? ఆర్కాట్ వీరుడు. రెండవ కర్ణాటక యుద్ధం ఏ సంధితో ముగిసింది? పాండిచేరి సంధి 1755. మూడవ కర్ణాటక యుద్ధం ఏ కారణంగా జరిగింది? సప్తవర్ష యుద్ధం. 1758లో ఫ్రెంచ్ సేనాని భారత్కు వచ్చిన వారు ఎవరు? Count de Lally. 1760లో బ్రిటిష్ వారి సర్ I కూట్, ఫ్రెంచ్ అధికారి కౌంట్ డి లాలీ మధ్య జరిగిన యుద్ధం ఏది? వందవాసి యుద్ధం. మూడవ కర్ణాటక యుద్ధం ఏ సంధితో ముగిసింది? ప్యారిస్ సంధి 1763లో. తుమ్మలపల్లి యుద్ధం ఎప్పుడు జరిగింది? 1757. బొబ్బిలి యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? 1757 జనవరి 24. ఆంధ్రదేశంపై అధికారం నెలకొల్పిన మొదటి ఐరోపా వాసులు ఎవరు? ఫ్రెంచి వారు. కాసింకోట ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1758 డిసెంబర్ 21. ఆంగ్లేయ సేనలకు ఫ్రెంచి వారికి రాజమండ్రి సమీపంలో జరిగిన యుద్ధం ఏది? చందుర్తి యుద్ధం 1758 డిసెంబర్ 7. చందుర్తి యుద్ధం లాంటి చిన్న యుద్ధాలు కూడా గొప్ప ఫలితాలను ఇస్తాయని పేర్కొన్నవారు ఎవరు? కల్నల్ మాలిసన్. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకు పునాది లాంటి యుద్ధం ఏది? ప్లాసీ యుద్ధం 1757. ఆంధ్రాలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపనకు పునాది లాంటి యుద్ధం ఏది? చందుర్తి యుద్ధం 1758. ఆంధ్రాలో ఫ్రెంచి పతనానికి కారణమైన యుద్ధం ఏది? చందుర్తి యుద్ధం. సలాబత్ జంగ్ సైన్యాలు హైదరాబాద్ నుంచి రాకముందే కల్నల్ పోర్టు దేనిని ఆక్రమించాడు? మచిలీపట్నం ఆక్రమణ 1759. 1765లో మొఘల్ చక్రవర్తి రెండో షా ఆలం ఉత్తర సర్కార్ ప్రాంతాలను బ్రిటిష్ వారికి అప్పగించాలని ఎప్పుడు ఫర్మానం చేశాడు? 1766. ఆంగ్లేయులు జోగి పంతులకు ఏ బిరుదు ఇవ్వడం జరిగింది? రాజ్ బహదూర్. బ్రిటిష్ వారు ఉత్తర సర్కార్ ప్రాంతాలను ఎప్పుడు పొందారు? 1766. గుంటూరును నిజాం అలీ సోదరుడు ఎవరు పరిపాలించారు? బసాలత్ జంగ్. ఆంగ్లేయులు దత్తత మండలాలను ఎప్పుడు ఆక్రమించారు? 1800లో ఆక్రమించారు. గాడిచర్ల హరిసోత్తమరావు దత్తత మండలాలకు ఏ పేరు పెట్టాడు? రాయలసీమ.
1828వ సంవత్సరంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన ఎక్కడ జరిగిన ఆంధ్ర మహాసభ సమావేశంలో రాయలసీమ నామకరణం ఆమోదించింది? నంద్యాల సమావేశంలో. నిజాం అలీఖాన్ 1790-92లో మూడవ ఆంగ్లో మైసూరు యుద్ధంలో ఆంగ్లేయులకు మద్దతుగా పాల్గొని ఏ ప్రాంతాలను పొందాడు? బళ్ళారి, గుర్రంకొండ, గండికోట, కంభం, కడప ప్రాంతాలను పొందాడు. 1795 కార్ఖానా యుద్ధంలో మహారాష్ట్రల చేతిలో ఓడిన నిజాం అనేక ప్రాంతాలను కోల్పోయి ఏ పన్ను చెల్లించాడు? చౌత్ పన్నును చెల్లించాడు. 1798లో British governor general Lord Wellesley ఏ విధానాన్ని ప్రవేశపెట్టాడు? సైనిక సహకార విధానాన్ని. 1800 సంవత్సరంలో నిజాం అలీ బ్రిటిష్ వారికి ఏ ప్రాంతాలను దత్తం చేశాడు? కడప, కర్నూలు, అనంతపురం, బళ్ళారి ప్రాంతాలని దత్తం చేశాడు. 1792లో మూడవ ఆంగ్లో మైసూరు యుద్ధం అనంతరం ఏ ఒప్పందంతో టిప్పు సుల్తాన్ రాజ్యంలోని సగభాగాన్ని బ్రిటిష్ వారికి ఇచ్చాడు? శ్రీరంగపట్నం సంధి ద్వారా. ఆంగ్లేయుల కంపెనీ అధికారం కిందకు ఏ ప్రాంతాలు రావడం జరిగింది? ఉత్తర సర్కార్లో 1766, గుంటూరు 1788, దత్తత మండలాలు 1800 సంవత్సరంలో రావడం జరిగింది. నెల్లూరు, చిత్తూరులను పొందడంతో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంగ్లేయుల పాలనలోకి ఎప్పుడు వచ్చింది? 1801. ప్రభుత్వానికి జమీందారులు చెల్లించవలసిన డబ్బును ఏమంటారు? పేష్ కప్స్. ఆనంద గజపతి మరణానంతరం అతని మైనర్ కుమారుడు ఎవరు విజయనగర్ జమీందారు అయ్యాడు? విజయరామరాజు. విజయరామరాజు మైనర్ కావడం వల్ల రాజ్యంలో దివాన్గా పనిచేసిన వారు ఎవరు? సీతారామరాజు. ఆంగ్లేయులకు మరియు విజయరామరాజుకు మధ్య జరిగిన యుద్ధం ఏది? పద్మనాభ యుద్ధం 1794 జూలై 10. గంజాం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో వడ్డీ వ్యాపారస్తులు అనుసరిస్తున్న ఆర్థిక దోపిడీ విధానానికి వ్యతిరేకంగా ఎవరు తిరుగుబాటు చేశారు? కొర్ర మల్లయ్య తిరుగుబాటు 1838లో జరిగింది. 1845 నుండి 48 వరకు కొండజాతి ప్రజల తిరుగుబాటుకు నాయకత్వం వహించిన వారు ఎవరు? చిన్న భూపతి. ఏజెన్సీలో వచ్చిన తిరుగుబాట్లను అణిసివేసిన బ్రిటిష్ కమిషనర్ ఎవరు? George Russell. Kurnool ప్రాంతంలోని పాలెగాళ్ళు ఎవరి నాయకత్వంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు? కోయిలకుంట్ల నరసింహారెడ్డి 1846. 1846 అక్టోబర్ 6 నల్లమల కొండల్లోని సోమల వద్ద నరసింహారెడ్డిని అరెస్టు చేసిన అధికారి ఎవరు? కాక్రేన్. ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని కోయిలకుంట్ల వద్ద బహిరంగంగా ఎప్పుడు ఉరితీశారు? 1847 ఫిబ్రవరి 22. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక పాఠ్యాంశంతో మరొక వీడియోలో కలుసుకుందాం. జై హింద్.